వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన విధంగానే తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు, ఆదిలాబాద్ లో వానలు ఎడతెగకుండా కురుస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనకు అందుతోంది. ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు భూపాలపల్లి సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులకు వరద ముంచెత్తుతోంది. రహదారులు జలమయంగా మారాయి. వర్షాల కారణంగా 6,000 టన్నులు తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ గనుల్లో 4,000 బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగింది. మంచిర్యాల జిల్లాలో నిన్నటి నుండి ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమర్రిలోని ఓపెన్ కాస్ట్ గనుల్లోకి వర్షపు నీరు చేరి బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతానికి డంపింగ్ కోల్డ్ యార్డ్లోని బొగ్గుని తరలిస్తున్నారు. ములుగు జిల్లాలో ఎడతెరపి లేని వర్షాలతో అధికారులు అప్రమత్తమయ్యారు. బొగత జలపాతానికి వరద పోటెత్తడంతో పర్యాటకులను నిషేధించారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో జలపాతానికి వరద ఉధృతి మరింత పెరగటం ఖాయమంటున్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకున్న వాగులు పొంగుతూ ఉండడంతో వాటర్ ఫాల్స్ కి జలకళ సంతరించుకుంది. రైట్, తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ ఆదిలాబాద్ నుండి సిద్ధంగా ఉన్నారు. నరేష్, సో ఆదిలాబాద్ లో ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 2 రోజుల క్రితము భారీ వర్షాలు నమోదయ్యాయి. మరో 2 రోజులు కూడా అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాకుండా దాదాపుగా 4 ఉమ్మడి జిల్లాల్లో కూడా భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ ఛత్తీస్గఢ్ విదర్భ ప్రాంతంలో కేంద్రీకృతమైన నైరుతి రుతుపవనాలు వేగంగా కలుతున్నాయి. జూలై 19 తేదీలోపు భారీగా వర్షపాతాన్ని నమోదు చేసే అవకాశం ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నిన్న దైగం మండలంలో ఏకంగా 13.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు మంచిర్యాల, శ్రీరాంపూర్ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ఓపెన్ కాస్ట్ గనుల్లో పూర్తిగా ఓపీకి సంబంధించిన ఓపెన్ కాస్ట్ బొగ్గు వెలికితీత పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు ఖమ్మము, కొత్తగూడెము ప్రాంతాల్లో కూడా ఓపెన్ కాస్ట్ పనులు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఓపెన్ కాస్ట్ ఓబీ మట్టి తరలింపు పూర్తిగా నిలిచిపోయింది, ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఇటు ఆదిలాబాదు, నిర్మల్ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాలు నమోదవుతున్నాయి. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలకు తోడు జిల్లా పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే కుంటాల, పొచ్చర జలపాతాలు జలకను సంతరించుకున్నాయి. నిన్నటి వరకు జలాశయాలన్నీ ఆ డెడ్ స్టోరేజ్కి చేరుతుండగా ఈ వర్షం ఎగువన కురుస్తున్న వర్షాలతో వరద ఉధృతికి ఇప్పుడిప్పటికే మెల్లిమెల్లిగా వరద ప్రవాహం ప్రారంభమైంది. గోదావరి తీరంలోకి వరద ప్రవాహం పోటెత్తుతుంది. దీంతో బాసర నుండి గోదావరి తీరం అంతా జలకనను సంతరించుకొని కనిపిస్తుంది. అటు గోదావరి తీర ప్రాంతం పూర్తిగానైతే ఇప్పటికే ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహంతో వరద ఉధృతి అయితే పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కడం జలాశయం ప్రస్తుతము 2877 క్యూసెక్ల వరద నీరునైతే ఆ కడం జలాశయంలోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
దిగువకు ఎటువంటి అవుట్లోన్ అయితే లేదు. అటు ఎల్లంపల్లి జలాశయాన్ని కూడా ఇప్పుడిప్పుడే వరద ఉధృతి అయితే ప్రారంభమైంది. ఖమ్మంలో భద్రాచలం వద్ద మొదటి హెచ్చరిక జారీ చేసే ప్రవాహ ఉధృతి అయితే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు ఎడతెరిపి లేకుండా కురిసే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. వాగులు, వంకలు ఎట్టి పరిస్థితుల్లో దాటొద్దు, వరద ఉధృతి ప్రవాహాన్ని అంచనా వేసి దాటే పరిస్థితుల్లో ఎవరు ఉండకూడదని కూడా ఇటు పోలీస్ శాఖ నుండి కూడా హెచ్చరికలు జారీ అవుతున్నాయి. జూలై 19, 20లో కేంద్రీకృతమయ్యే నైరుతి ఋతుపవనాల కారణంగా, అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు.
Okay
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అటు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ వరద ఉధృతి అయితే పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఎగువ మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో.
right Naresh, thank you.